ఇదిగోండి మేడం, 944 నేను చెప్తా చూడండి.
దేవో అలాగే లయన్స్ క్లబ్ మిగతా సంస్థలన్నీ కూడా కలిపి ఈరోజు మహిళలందరూ కూడా హేలాపురి హెల్పింగ్ హ్యాండ్స్ అనే టైటిల్తోని ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఫండ్ రైజింగ్ కోసం మరి అడిగిన వెంటనే మాకు పర్మిషన్ ఇచ్చిన ఆశ్రమ హాస్పిటల్ CEO గారికి, యాజమాన్యానికి మనందరి తరపున, సంస్థలందరి తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు వందనాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు మరి ఆయన అడ్మినిస్ట్రేషన్లో వీళ్ళు గౌరవనీయులు మరి CEO గారు హనుమంతరావు గారు చేస్తారు.
ఏండి మీరు ఇచ్చింది?
మానవతా ఆర్గనైజేషన్ గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు అనేక సోషల్ ఆర్గనైజేషన్, సోషల్ యాక్టివిటీస్ని ఇన్వాల్వ్ అయ్యి ప్రత్యేకంగా దీంట్లో ఉన్న 100% వాలంటీర్స్ అందరూ కూడా వాలంటీర్గా ముందుకొచ్చే ప్రతి వాళ్ళు కూడా దీంట్లో మేజర్ కంట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ సర్వీసెస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఈరోజు ఆశ్రమ్ మెడికల్ కాలేజీలో ఈ FOOD COURT ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు అడిగారు. అడిగిన వెంటనే మాకు ఇది నిజంగా అదృష్టంగా భావించి మా పిల్లలందరూ కూడా హోమ్లీ ఫుడ్ లాంటిది ఒక FOOD COURT లాంటిది ఏర్పాటు చేశారు. ఇది అందరూ ఉపయోగించుకోవాలి. చేసుకొని ఇది ఒక మంచి కాజ్ కోసం ఏర్పాటు చేసినటువంటిది కాబట్టి అందరం ముందుకు వచ్చి దీంట్లో మెయిన్ పాత్ర వహించి వాళ్ళకి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
అన్న స్పీచ్ మాట్లాడించిన.
యాక్టివ్గా మేము పార్టిసిపేట్ చేస్తాము అని చెప్పి ముందుకు వచ్చి ఇంటిలో కష్టపడి అని చెప్పను, ఇష్టపడి చేశారు వీళ్ళందరూ. ఆ ఇష్టపడి చేసిన ఆహారాన్ని ఎంతో భక్తితో ఇష్టంగా ఒకసారి సహాయం చేయాలని కోరికతో చేస్తున్నారు కాబట్టి అందరూ దాన్ని ఎంకరేజ్ చేసి ఆ తలసేమియా బాధితులకు మనందరం కలిసి, అంటే కొనుక్కున్న మీరు, చేసుకువచ్చిన మహిళలు అందరూ కూడా దానిలో భాగస్వాములే కాబట్టి అందరూ ఆ కార్యక్రమం దిగ్విజయంగా చేసి మనం పేషెంట్స్కి మన వంతు మనం సహాయం చేద్దామని, అది కలెక్టర్ గారి చేతుల మీదుగా అందరం కలిసి వెళ్ళి ఇచ్చే ఆనందాన్ని కూడా పొందుదామని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి. Thank you so much.
అనేది దాని అర్థంతో చేస్తాం. దీంట్లో మానవత, మాతృదేవోభవ సంస్థ, Lions Club, Rotary Club, Inner Wheel Club, senior citizens అన్ని అసోసియేషన్స్లో ఉన్నటువంటి లేడీస్ ఫ్రంట్ ఎండ్కి వచ్చి మన కార్యక్రమాలు విడివిడిగా సంస్థల తరపున విడివిడిగా చేసుకుంటాం. అట్లా కాకుండా సంవత్సరానికి ఒకటి రెండు కార్యక్రమాలు ఉమ్మడిగా ఇట్లాంటి కార్యక్రమం చేసుకున్నట్లయితే ఒక గొప్ప ఎఫెక్టివ్గా సొసైటీకి మనం కాజ్ చేయగలుగుతాం. ఇప్పుడు ఇది తలసీమియా పిల్లల కోసం చేస్తాం. తర్వాత ఇంకో ఏదైనా నీడు మన సొసైటీలో మనం ఐడెంటిఫై చేసినట్లయితే ఇట్లాంటి కార్యక్రమాన్ని మరలా ఇంక వేరే చోట కానీ ఇక్కడ కానీ మనం అరేంజ్ చేసుకుని సంవత్సరానికి 2-3 సార్లు ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసుకోవడం ద్వారా మనం ఒక లిమిటెడ్ ఫ్రేమ్లో లేకుండా అందరం కలిసి ఒక బ్రాడ్గా ఆలోచించి సమాజానికి ఏది అవసరం అనేది అందరం కలిసి కూర్చుని ఐడియాస్ మనం షేర్ చేసుకోవడం ద్వారా మన ఐడియాలజీని పెంచుకోవడం ద్వారా ఇంకా మరింత సొసైటీకి ఉపయోగపడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అని దీనికి మనం దీనికి ప్రోగ్రామ్ తీసుకున్నాం. దీనికి ముఖ్యంగా మరి ఎంతో అనుభవం ఉన్నటువంటి నిర్మల్ గారు, అలాగే పద్మ గారు లయన్స్ క్లబ్ తరపున ఉన్నారు. మీరు ఇద్దరు లీడ్ తీసుకుని ఈ లేడీస్ ఫ్రంట్ ఎండ్లో మేము వెనకాల నుండి ఈ కార్యక్రమానికి కావాల్సినటువంటి అన్ని సపోర్ట్స్ మేము చేస్తాం. మేము కానీ హనుమంతరావు గారు కానీ ఇంకా మిగతా కాలేజెస్లో ఉన్నటువంటి మేనేజ్మెంట్ కానీ మీరు ఫ్రంట్ ఎండ్లో తీసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఒక మంచి కార్యక్రమం ఇలా ఏలూరులో చేస్తున్నారు, ఈ కార్యక్రమాన్ని మనం ఎందుకు చేయకూడదని చెప్పి రేపే వేరే ప్రాంతాలలో కూడా చేయడానికి మనం ఒక స్ఫూర్తి అవడం కోసం దీన్ని కన్స్ట్రక్టివ్గా ఎంత బాగా చేస్తే మనం వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయగలుగుతామన్న ఆలోచనతోటి మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇది నాంది అవ్వాలి. కాబట్టి అందరం కూడా ఒకటే మాటతోటి మనం అందరం కూడా వృత్తులు వేరైనా కూడా ప్రవృత్తి సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన విధానం ఉన్న మనుషులు కాబట్టి ఆ ఆలోచన విధానంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టయితే 10 మందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా P4 అని ఒక ఉగాదికి అనౌన్స్ చేస్తుంది. కాన్సెప్ట్ ఏంటంటే సమాజంలో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే 10% బాగా హయ్యర్ లెవెల్లో ఉన్నారు, 20% బాగా డౌన్ ట్రేడర్లో ఉన్నారు. ఈ 10%ని 20%కి లింక్ చేయడం ద్వారా గవర్నమెంట్ మధ్యలో సంధానకర్తలుగా ఉంటారు. వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలి, ముఖ్యంగా ఎడ్యుకేషన్కి వైద్యానికి చేయాలనేది ఒక కాన్సెప్ట్ సీఎం గారు తీసుకున్నారు. కాబట్టి సీఎం ఇది ఎట్లా ఇదే కాన్సెప్ట్ కాబట్టి ఇలాంటి విధానం ద్వారా ప్రజలు కూడా ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తాయి, అలాగే ప్రజలు కూడా ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా మనం కూడా కొన్ని కార్యక్రమాలు చేసినట్టయితే పేదరికం లేని సమాజం చూడాలనేది మన అందరూ ఆలోచన. కాబట్టి ఆ రకంగా మన అందరం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి కోరుకుంటూ ఈ రోజున మరి ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చిన నెల రోజుల నుంచి మీరు దీని మీద ఎఫర్ట్ పెట్టి ఎట్లా చేయాలి, ఎవరెవరు ఏమేమి చేసుకోవాలని చేస్తున్నందుకు మంచి కార్యక్రమం ఇవాళ చేశారు. కాబట్టి మరి అందరికి కూడా హేలాపురి ప్రజల తరపున మా మహిళా మండలికి, మాతృమూర్తులకి అందరికి కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా మరింత విజయవంతం అవ్వాలి, సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటూ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను హేలాపురి ప్రజల తరపున.
Thank you sir, thank you, thank you sir.
Thank you, thank you.
పడపడం చివరి.
అందరికీ నమస్కారం అండి. ముందుగా 8/3/2025న ఇంటర్నేషనల్ ఉమెన్స్ ఇయర్ సందర్భంగా, మహిళా దినోత్సవం సందర్భంగా హేలాపురి మహిళా మనులందరూ కష్టపడి పిండి వంటలు తయారు చేసుకొచ్చామండి. అది సేల్స్ కింద ఆశ్రమ్ కాలేజీలో పెట్టడం కోసం మేము రిప్రజెంటేషన్ సిఇఓ గారు గౌరవనీయులు హనుమంతరావు గారికి ఇవ్వగా వారు వెంటనే స్పందించి ఈ ఏర్పాట్లన్నీ మాకు ఇక్కడ చేశారండి. చాలా సంతోషం. మా హేలాపురి మహిళలందరి తరఫున ముందుగా ఆయనకి ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ మన ఏలూరులో తలసేమియా పేషెంట్ల సహాయార్థం అని ఇదంతా ఫుడ్ సేల్స్ పెట్టామండి. ఇక్కడ అంతా వైద్య నిపుణులు, వైద్యో నారాయణ హరి, వాళ్ళు భగవంతుతో సమానం. వాళ్ళు ఏదో సేవలు చేస్తున్నారు. మేము కూడా ఈ విధంగా సేవ చేసి వారు మేము కలిసి ఈ సహాయాన్ని చెక్కు రూపేణా లేదా డీడీ రూపేణా కలెక్టర్ గారికి మహిళా దినోత్సవం సందర్భంగా అందజేయాలని కోరికతో దీన్ని తలపెట్టడం జరిగింది. ఇదంతా సక్సెస్ఫుల్గా జరగాలని ఇట్లా మెడికల్ స్టూడెంట్స్ని, వైద్య సేవ అందరినీ మేము ఆహ్వానించాం. వాళ్ళు కొనుక్కుని వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇవన్నీ మేము చేసిన కష్టపడి మహిళలందరూ చేశారు. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరూ, ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు చేసిన. ఇదే విధంగా మాకు నాగేశ్వరరావు గారు వెనకుండి ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అందరు మహిళలకి ఒక్కొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you, thank you very much.
ఏంటి ఎర్ర డబ్బాలు తెచ్చుకోవాలా? అంతేగా, ఏం కాదు, కొంచెం నిదానంగా ఉండి.
ఇదిగోండి మేడం, 944 నేను చెప్తా చూడండి.
ప్రైస్ కూడా ఐడియా లేదు మాకు, దాన్ని బట్టి మేము.
నిర్మలా మేడం గారు, మన అడుసుమల్లి నిర్మలా గారు కొబ్బరి పాలతో కోవా, అలాగే నువ్వులు బెల్లం, పుట్నాల పప్పుతో లడ్డు.
అది తను చేస్తారు, మీ ఇష్టం, చేసేయండి. అక్కడ చేస్తా చేయండి, తను చేస్తుందంట్లేమ్మా.
అమ్మా నెంబర్ ఎక్కడ ఉందమ్మా?
కదండి వేరే.
పద్మ మేడం గారు బెల్లం జిలేబీలు ఏర్పాటు చేశారు.
మేడం ఒకసారి ఒకసారి.
ప్రసన్న గారు మరి బెల్లం సున్నుండలు ఏర్పాటు చేశారు. పద్మవాణి మేడం గారు చక్కెర కేళీలు, చెక్కలని ఏర్పాటు చేశారు. మన మోహిని మేడం గారు డైనమిక్ ఏర్పాటు చేశారు. ఇండియన్ ఫ్లాగ్ నమూనా మోహిమా గారు మరి సెల్యూట్ చేయాలి దానికి. పానీపూరి, బొబ్బర్లు వడ, ఫ్రూట్స్, అలాగే తింటా తింటా ఉండే ఇవన్నీ కూడా సొంతంగా ఇంటి దగ్గర తయారు చేసి మరి ఏర్పాటు చేశారు. హోమ్ ఫుడ్ వాలంటరీగా వచ్చి మీ యొక్క ఆర్థిక సహాయాన్ని ఇక్కడ అందించవలసిందిగా కోరుచున్నాం. వాలంటరీ.
వాలంటరీగా వచ్చి మీ యొక్క ఆర్థిక సహాయాన్ని ఇక్కడ అందించవలసిందిగా కోరుచున్నాం. వాలంటరీగా ఏర్పాటు చేసిన ఇండియన్ ఫ్లాగ్ నమూనా ఓయమా గారు మరి సెల్యూట్ చేయాలి దానికి. పానీపూరి, బొబ్బర్లు వడ, ఫ్రూట్స్, అలాగే ఇంకా తింటామండి.
అజయ్, ఇవన్నీ సొంతంగా ఇంటి దగ్గర తయారు చేసి.
ఇవన్నీ కూడా సొంతంగా ఇంటి దగ్గర తయారు చేసి మరి ఏర్పాటు చేశారు. Home food.